చూడండి friends, semi champion rotavator five zero fifty ఫిఫ్టీకి five zero fifty fifty. Hello friends, welcome to Siri agro agencies YouTube channel మిత్రులకు స్వాగతం సుస్వాగతం. ఈరోజు టాపిక్ వచ్చేసి మనం ఫైవ్ జీరో ఫిఫ్టీకి ఫైవ్ జీరో ఫిఫ్టీ ఫిఫ్టీకి మనం forty two semi champion delivery ఇస్తున్నాం, ఫార్టీ టూ బ్లేడు. మన వీడియో నచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని రోటోవేటర్ల కోసం, shaktiman రోటోవేటర్ల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకాడ వర్ష పవర్ వీడర్లు, బ్రష్ కట్టర్లు, బ్యాటరీ స్పేర్లు అన్నీ లభించును. సెమీ ఛాంపియన్ డెలివరీ ఇస్తాం చూడండి, తాకిస్తున్నాం మనం. Semi champion forty two rotavator forty two blade చూడండి. దీనికి వచ్చేసి హాఫ్ పైప్ వస్తుంది.
తర్వాత లాక్ పెట్టరా.
Semi champion rotavator forty two heavy rotavator, బండ rotavator మనం డిస్కౌంట్ రేట్లో ఇస్తున్నాం. సెమీ ఛాంపియన్ rotavator. మన అడ్రస్ వచ్చేసి Telangana, Warangal district, Mahabubabad, present Mahabubabad district. Phone number వచ్చేసి eight one zero six double five eight five zero nine. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా రోడ్ rotavator కావాలనుకుంటే కాంటాక్ట్ కండి. Narsampet, Mahabubabad, Thorrur. Semi champion rotavator
అటు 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 పెట్టరా.
fifty fifty four wheel, John Deere fifty ఫిఫ్టీకి four wheel.
అటు అటు పెట్టరా లాక్. అరే అటు లాక్ పెట్టరా.
Okay friends, fit అయిపోయింది rotavator సెమీ ఛాంపియన్. ఇది వచ్చేసి విలేజ్ వచ్చేసి మోదుగులగూడెంకి ఇస్తున్నాం, మండలం Kurvi. Fifty five zero fifty ఫిఫ్టీకి forty two semi champion rotavator చూడండి. అన్న కస్టమరు అన్నకే ఇచ్చింది ఫిఫ్టీ ఫిఫ్టీ rotavator. ఇది ఒకటి మన regular plus rotavator, regular plus two in one rotavator. ఇది కూడా five zero five one zero ఫైవ్కి ఇచ్చినాం. ఇది వచ్చేసి గౌరవం ఇచ్చినాం rotavator. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో rotavator మనది, ఇంకో డెలివరీ ఇస్తున్నాం చూడండి. Okay friends.